ఇప్పుడు మాత్రం ఒక ఆటో డ్రైవర్ను మాత్రం చులకనగా చూడకండి. ఎందుకంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరి దగ్గర సమస్య ఉందండి. ఒక ఆటో వాడి దగ్గర ఇంకా ఎక్కువ సమస్య ఉంటుంది. కానీ నాలాగా కానీ ఇప్పుడు మీలాగా కానీ కస్టమర్ తోటి చాలా మంచిగా మాట్లాడడానికి, ఇప్పుడు మేమైనా మీతోటి మంచిగా మాట్లాడాలి, మీరైనా మాతోటి మంచిగా మాట్లాడాలండి. అదే మాకు మంచిగా అనిపిస్తుంది. కానీ ప్రతిసారి తిట్టడము, అరవడము ఎవరికి నచ్చదు. అందుకని కస్టమర్లతోటి కానీ మేము కస్టమర్లతో బాగానే ఉంటాము. మీరు కూడా అర్థం చేసుకొని మా ఆటో వాళ్ళతోటి మాత్రం నిజంగా మంచిగా మాట్లాడండి. కాకపోతే ఈ ప్రా నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరిని చూస్తున్నాను కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బిహేవియర్ చేస్తున్నారు. నాకు నిజంగా ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. అందరికీ టెన్షన్స్ ఉంటాయి, ఇప్పుడు మాకు కూడా ఎన్నో టెన్షన్స్ ఉంటాయి. దానివల్ల ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువవుతాయి. మాట్లాడకున్నా సరే కానీ కొంచెం హ్యాపీగా మాట్లాడితే చాలా బాగా అనిపిస్తుంది అండి. లేడీస్ అని కూడా చులకనగా చూడొద్దు ఎప్పుడైనా కానీ. నేను కూడా తనకి సంధాయించినాను. తర్వాత తనే ఇంకా సారీ చెప్పింది. తను అంటే తనది తనకు తెలిసింది. తెలిసి సారీ మేడం, నేను ఎప్పుడూ చెయ్యను, సడన్గా ఎందుకో ఇంట్లో డిస్టర్బ్ దిక్కేంచి మిమ్మల్ని అరిసేసిన అని అన్నది. నో ప్రాబ్లం మేడం, ఇంకొకసారి నేను ఇప్పుడు అనుకున్నాను కానీ ఇంకొకసారి మాత్రం ఇలా చేయకండి. ఎందుకంటే నాలాగా ఎంతోమంది ఉంటారు, వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీ ఇంట్లో కోపాలు తాపాలు మా మీద చూపించొద్దు. ఎందుకంటే మేము కూడా టెన్షన్స్లో ఉంటాము. మాకు ఎన్నో టెన్షన్స్, డ్రైవింగ్ చేస్తుంటాం కాబట్టి మేము ఏ టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టుకొని మేము డ్రైవింగ్ చేస్తాం. దానివల్ల మీకు ప్రాబ్లం కావద్దు, మాకు ప్రాబ్లం కావద్దు. ఇంకొకటి చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఆటో ఎక్కంగానే నడవండి నడవండి స్పీడ్గా నడవండి, నాకు టైం అవుతుంది, ట్రైన్ పోతుంది, ట్రైన్ మిస్ అవుతుంది అని మాత్రం ఆటో వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టకండి. మేము బస్సు ఎక్కుతుంటే ఎందుకు ఆటో ఎక్కినాం, మీరు ఆటో ఎక్కితే స్పీడ్గా తీసుకెళ్తాము అని అంటున్నారు. కానీ అది చాలా తప్పండి. ఒక మీ ప్రాబ్లం వల్ల మమ్మల్ని ఇది చేయొద్దు, మీరు కూడా కావద్దు. ఎందుకంటే డ్రైవింగ్ స్పీడ్గా వెళ్ళినంత మాత్రాన మన ప్రాణాలే కోల్పోతాయి కానీ దానికి మించి ఇంకా నష్టపరిహారమే అవుతుంది. కానీ మనం మాత్రము సరిగ్గా చేయలేమండి. నిజంగా చెప్తున్నాను, ఆటో వాళ్ళను గౌరవించండి. ఆటో వాళ్ళు ఎప్పుడూ మీకు ఏ విషయంలో అయినా వాళ్ళు కూడా మీకు కొంచెం ఇక్కడ కాదమ్మా కొంచెం వే ముందుకు ఆపండి అని ఎవరో అన్ననో చెల్లెలో ఎవరో ఉంటే ఆపండి అంటే ఆపుతాము. కానీ మీరేదో టెన్షన్ బట్టి మమ్మల్ని మాత్రం అనకండి ప్లీజ్. మీది అందరికీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరు తెలుసుకోగలుగుతారని నేను నిజంగా కోరుకుంటున్నాను. Thank you అండి. నేను తప్పుగా మాట్లాడుకుంటే తప్పుగా మాట్లాడితే మాత్రం I'm very very sorry. తప్పుగా మాట్లాడింది మాత్రం కాదు ఇది.
ఎందుకంటే ఇది అనుకోని సిచ్యువేషన్లో వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం వల్ల మనల్ని డిస్టర్బ్ చెయ్యొద్దు అంటున్నాను. Thank you, bye.